నమస్కారం, SMH news channel కి స్వాగతం. అంబర్‌పేట్ పటేల్ నగర్ బస్తీ దవాఖానలో డాక్టర్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సాధారణ వైద్య సేవలు కూడా అందక ప్రజలు నిరాశలో ఉన్నారు. ఈ సమాచారం తెలుసుకున్న అంబర్‌పేట్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ తక్షణమే దవాఖానకు చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బస్తీ దవాఖానను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నది. ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం బాధాకరమని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం దవాఖానా సూపరింటెండెంట్తో మాట్లాడి, ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని డాక్టర్లను వెంటనే నియమించాలంటూ కఠినంగా ఆదేశాలు జారీ చేశారు. ప్రజలకు అవసరమైన వైద్య సేవలు నిరవధికంగా అందాలి అని కార్పొరేటర్ స్పష్టం చేశారు. స్థానికులు కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ కు కృతజ్ఞతలు తెలిపారు మరియు సమస్యను త్వరగా పరిష్కరించాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికి నమస్కారం. ఇవాళ ఇక్కడ చూస్తున్నాము మన బస్తీ దవాఖాన పటేల్ నగర్లో నేను ఎమ్మెల్యే గారు ఎంతో కష్టపడి మన ఏరియాలో బస్తీ దవాఖాన లేదు, నా ఏరియాలో బస్తీ దవాఖాన లేదు అని చెప్పడంతో అప్పుడు ఎమ్మెల్యే గారు దీన్ని నేను స్థల సేకరణ చేయి, ఎట్లాగైనా నేను బస్తీ దవాఖాన కట్టిస్తాను అని చెప్పాడు. అలాగే మేము ఇక్కడ స్థల సేకరణ చేసి 2-3 జాగాలు పెడితే ప్రపోజల్ పెడితే అది ఫెయిల్ అయితే ఇక్కడ బస్తీ దవాఖాన మళ్ళీ మేము ఇక్కడ వాళ్ళ బస్సు వాళ్ళతో మాట్లాడి ఎంఐఎం నాయకులతో మాట్లాడి ఈ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఎంతో కష్టపడి పెద్ద బస్సు దవాఖాన మనం కట్టిస్తే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇలా డాక్టర్ లేని పరిస్థితి అయిపోయింది. అంతకుముందు మన కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ మనకు షుగర్ ట్యాబ్లెట్లు కానీ బీపీ ట్యాబ్లెట్లు అన్నీ కూడా అవైలబుల్ ఉండేటివి. కానీ ప్రస్తుతానికి ఇక్కడ డాక్టర్ లేకుండా పోయిందంటే ఈ బస్తీ దవాఖాన పరిస్థితి ఎలా ఉందో మీరు తెలుసుకోవాల్సిందిగా చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఇప్పుడే నేను మేము సార్తో కూడా మాట్లాడాను, రుక్మారెడ్డి సార్తోని ఒక 1 వీక్ టైం ఇవ్వమన్నాడు, కొత్త డాక్టర్ని పెడతామని చెప్పారు. నేను కూడా వాళ్ళకి చెప్తున్నాను, ఎంత త్వర అయితే అంత త్వరలో ఇక్కడ కొత్త డాక్టర్ని పెట్టాలని. ఎందుకంటే ఇక్కడ పేద ప్రజలు ఉన్నారు, చాలా పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళకు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఈ టెస్ట్ అని ఆ టెస్ట్ అని దాదాపు ఒక 1000 నుంచి 2000 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక జ్వరం వస్తే. అలా కాకుండా ఇక్కడ మనం బస్సు దవాఖాన ఏర్పాటు చేసిన నుంచి చాలామంది సంతోషంగా ఉండేది. కానీ ఇక 5-6 నెలల నుంచి ఈ బస్సు దవాఖాన పట్టించుకునే నాదులు లేకుండా పోయినాడు. కాబట్టి ఇవాళ నేను డాక్టర్ కూడా మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు డాక్టర్ కూడా క్లియర్గా చెప్పాము. అప్పుడు చెప్తే నా దగ్గర బీపీ మిషన్ లేదు, నా దగ్గర ఏమి లేవు అంటే నేను బీపీ మిషన్లో ఇప్పించడం జరిగింది. కానీ ఇవాళ డాక్టర్ లేకుండా పోయింది. అలా అందుకని మేము మేడంకి సార్ కూడా కంప్లైంట్ చేశాము. ఇమ్మీడియట్లీ డాక్టరు ఇక్కడ అరేంజ్ చేయాలని చెప్పాము. ఒక 1 వీక్లో అరేంజ్మెంట్ చేస్తామని చెప్పారు. చేయకుంటే మాత్రం మేమైతే ఊరుకునే లేదు. ఇప్పుడు చూస్తే పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఎంతోమంది పేషెంట్లు వస్తున్నారు, కానీ చూసే వాళ్ళు లేకుంటే, డాక్టర్ లేకుంటే ఎంత పరిస్థితి మీరు గమనించిన కోరుచున్నాను.